అందరికీ నమస్కారం. నేను yogi Pavuluri. LIC మరియు కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కలిపి ఇచ్చినటువంటి LIC భీమా సఖి యోజన నోటిఫికేషన్ గురించి నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ని మీతో పంచుకుందామని ఇలా మీ ముందరకు రావడం జరిగింది. ఇక విషయంలోకి వెళ్తే, ఎవరైతే గ్రామాలలో కానీ పట్టణాల్లో కానీ 10th class pass అయ్యి గృహిణిగా ఉన్నారో వాళ్ళని ఆర్థికంగా పైకి తీసుకురావాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే 10th class pass అయ్యి 18 నుంచి 70 సంవత్సరాలు మధ్య వయసు కలిగి ఉన్నారో వాళ్ళు అందరూ ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. అలా అప్లై చేసుకున్న తర్వాత, అందరూ అప్లై చేసుకున్న తర్వాత వీళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అలా ఎగ్జామ్లో పాస్ అయిన తర్వాత ఎవరైతే ఎగ్జామ్లో పాస్ అవుతారో వాళ్ళకి మొదటి సంవత్సరం ప్రతి నెల 7,000 స్టైఫండు మరియు వాళ్ళు బిజినెస్ చేస్తే ఆ బిజినెస్ మీద వచ్చే కమిషను ఇవ్వడం జరుగుతూ ఉంది. రెండవ సంవత్సరం ప్రతి నెల 6,000 స్టైఫండు ప్లస్ వాళ్ళు చేసే బిజినెస్ మీద వచ్చే కమిషను మరియు మూడవ సంవత్సరం ప్రతి నెల 5,000 స్టైఫండు ప్లస్ వాళ్ళు చేసే బిజినెస్ మీద వచ్చే కమిషను ఇవ్వడం జరుగుతూ ఉంది. వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు 3 సంవత్సరాలు ప్రతి నెల మొదటి 4 నెలలు ఒక పాలసీ, తరువాత 4 నెలలు నెలకు 2 పాలసీలు మరియు లాస్ట్ 4 నెలలు లాస్ట్ 4 నెలలు ప్రతి నెల 3 పాలసీలు. అంటే సంవత్సరానికి ప్రతి సంవత్సరం 24 పాలసీలు ఇవ్వాలా. అది మినిమం బిజినెస్ చేయాలా. మొదటి 4 నెలలు ప్రతి నెల ఒక పాలసీ, తర్వాత 4 నెలలు ప్రతి నెల 2 పాలసీలు, లాస్ట్ 4 నెలలు ప్రతి నెల 3 పాలసీలు. మొత్తం ప్రతి సంవత్సరం 24 పాలసీలు చొప్పున 3 సంవత్సరాలు ఇవ్వాలా. ఎవరైతే ఈ 3 సంవత్సరాలు బిజినెస్ చేసిన తర్వాత ఇంకా ఇంకా బిజినెస్ చేయాలని మంచి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు లైఫ్ లాంగు వాళ్ళు ఎల్ఐసిలో పర్మనెంట్ ఏజెంట్గా కొనసాగవచ్చు. మరియు ఎవరైతే గ్రాడ్యుయేట్ పూర్తి చేసి ఉన్నారో వాళ్ళు బిజినెస్ బాగా చేసినట్లయితే డిఓగా కూడా నియమింపబడే అవకాశం ఉన్నది. కావున ఉన్నటువంటి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.